మనము ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉన్నాం స్థానిక ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అని. మొత్తానికి ఇవాళ తీర్పు వెలువరనుంది. ఇక స్థానిక ఎన్నికలకు సంబంధించి ఇవాళ తీర్పు రానుందట. స్థానిక ఎన్నికలపైన నేడు తీర్పు. ఏడాదిన్నరగా కాలయాపన పైన పిటిషన్లు, హైకోర్టులో ఇప్పటికే ముగిసినటువంటి వాదనలు. ఇకపోతే స్థానిక సంస్థలకు గత ఏడాదిన్నర కాలంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించడం లేదంటూ కూడా దాఖలైనటువంటి ఆరు పిటిషన్ల పైన హైకోర్టు బుధవారం తీర్పు చెప్పనున్నది. ఇక పోతే నల్గొండ జిల్లా మల్లేపల్లి సర్పంచ్ పార్వతి, కుర్మపల్లి సర్పంచ్ శ్రీనివాస్, జనగామ జిల్లా ఇక కాంచనపల్లి సర్పంచ్, అట్లాగే విజయ, నిర్మల జిల్లా తల్వెడ ఆ సర్పంచ్ అనిల్ కుమార్, కరీంనగర్ జిల్లా మొత్తానికి చంగర్ల సర్పంచ్ వేణుగోపాల్, మా నిజాయితీగూడెం సర్పంచ్ అయినటువంటి మురళీధర్ వేసినటువంటి పిటిషన్ల పైన సోమవారం హైకోర్టులో వాదనలు పూర్తయ్యాయి. ఇక వీటిపై న్యాయమూర్తి జస్టిస్ టి మాధవి దేవి బుధవారం ఉదయం తీర్పు చెప్పనున్నారు. ఇక స్థానిక సంస్థలకు ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రతినిధులు ఇక ఉండాలని, పాలక వర్గాల ఆ కాలపరిమితి కూడా పూర్తి కాగానే ఎన్నికలు నిర్వహించకపోవడం రాజ్యాంగ వ్యతిరేకమని కూడా పిటిషన్లు మొత్తానికి పిటిషన్ పిటిషనర్లు వాదించారు. ఇక రాజ్యాంగంలోని రెండు వందల నలభై మూడు ఈ ఇక రెండు వందల నలభై మూడు కే ఇక అధికరణాలను కూడా తెలంగాణ గ్రామ పంచాయతీ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది నిబంధనలను కూడా ప్రభుత్వం ఉల్లంఘించిందని హైకోర్టు దృష్టికి తెచ్చారు. ఇక సుప్రీంకోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా వెనకబడిన తరగతుల రిజర్వేషన్లు కూడా ఖరారు చేసేందుకు మరో ముప్పై రోజుల గడువు కూడా కావాలని ప్రభుత్వం కోరడం జరిగింది. మొత్తానికైతే స్థానిక ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు పెడతారని ఎదురు చూస్తూ ఉన్నారు కదా, దానికి ఇవాళ తీర్పు రాబోతుందట. ఇక ఈ తీర్పుతో తెలిసిపోతుంది స్థానిక ఎన్నికలు ఎప్పుడు వస్తాయి. మరి ఇక ఎన్నికలు రావడానికంటే ముందు అందరు కూడా రెడీగా ఉంటారు. ఇక పోటీ పోటీలో పాల్గొనే వాళ్ళంతా కూడా పోటీకి సిద్ధంగా ఉండాలి. ఇక ఇక వాయిదా కోరింది గత విచారణలో కూడా ఇదే తరహాలో వాయిదా కోరిన ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ వాయిదా కోరడం ఏమిటని కూడా హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. బీసీ రిజర్వేషన్ల అంశం తేల్చేందుకు మొత్తానికి డెడికేటెడ్ బీసీ కమిషన్ ఏర్పాటు చేశామని కూడా బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయడమే తమ ముందున్నటువంటి అంశమని కూడా ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఇకపోతే ప్రభుత్వం ప్రభుత్వం నుంచి అనుమతి లభించక ఈ ఎన్నికల నిర్వహణకు తమకు రెండు మాసాల వ్యవధి కావాలని కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం కోరింది. ఈ వాదనలు సోమవారం ముగియడంతో బుధవారం హైకోర్టు తీర్పు వెలువరించనున్నది. మొత్తానికి ఇక ఈ వాదన ఇవాళ హైకోర్టు తుది తీర్పు, చివరి తీర్పు ఇవాళ ఇవ్వనుందంట. స్థానిక ఎన్నికలు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు పూర్తయిపోతాయి అనేది ఇవాళ క్లారిటీ రాబోతుంది.